Hi friends, simple baby frock stitch చేసుకోవడం కోసము 1 మీటర్ హాఫ్ మీటర్ క్లాత్ సరిపోతుంది. 1 మీటర్ కూడా అవసరపడదు దీనికి. ఇలా విడ్త్లో 1 మీటర్ సైజ్ ఉండాలి, హైట్లో మాత్రము ఒక 14-15 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. స్ట్రైప్స్ కోసము భుజం దగ్గర స్ట్రైప్స్ కుట్టుకోవడం కోసము అది కూడా ఒక 12 ఇంచుల వరకు క్లాత్ తీసుకుంటే హైట్లో సరిపోతుంది, 3 ఇంచుల విడ్త్తో. ఇప్పుడు ఎలాస్టిక్ కూడా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు కింద సైడ్ మన క్లాత్ తీసుకున్నాం కదా, ఇది 1 మీటర్ హైట్లో ఉంది. నా దగ్గర ఉన్న వేస్ట్ ఫ్యాబ్రిక్తోనే నేనైతే స్టిచ్ చేస్తున్నాను. ఇది 1 మీటర్ విడ్త్లో ఉంది, హైట్లో ఇంతే ఉందన్నమాట. దాన్ని ఈ విధంగా సెట్ చేసి కుడుతున్నాను. ఇలా కింద మొత్తం నీట్గా ఫోల్డ్ చేసేసుకోవాలి. మీరు ఒకవేళ క్లాత్ సరిపోదు, లేదు అంటే మీకు ఇట్లా ఫోల్డింగ్ ఇష్టం ఉండదు, ఫాలింగ్ మెటీరియల్ అనుకుంటే పీకు కూడా చేసుకోండి. ఇప్పుడు మన ఎలాస్టిక్ విడ్త్ ఎంత ఉంది, 1.5 ఇంచు ఎలాస్టిక్ విడ్త్ ఉంది. సో అది 1.5 ఇంచ్ కావాలంటే 3 ఇంచెస్ని మనం లోపలికి ఫోల్డ్ చేస్తే 1.5 వస్తుంది కదా. ఇప్పుడు ఆ 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే ఇందాక కింద సైడ్ మడత పెట్టి కుట్టుకున్నాం కదా, ఇది పైన సైడ్ అనమాట. ఆ పైన సైడ్ని మనం నీట్గా ఈ విధంగా మడత పెట్టేసి లోపలికి కుట్టేసేయాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఫస్ట్ కొంచెం చిన్నగా మలవాలి, తర్వాత కొంచెం మన ఎలాస్టిక్ పట్టేంత విడతలో మనము మడత పెట్టేసి స్టిచ్ అనేది పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగానే. కొంచెం బిగినర్స్ అయితే కొద్దిగా క్రాస్ పోతూ ఉంటుంది, కొంచెం నీట్గా సెట్ చేసేసుకొని కుట్టేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మనం తీసుకున్న ఎలాస్టిక్, మన ఎలాస్టిక్ నార్మల్గా baby చెస్ట్ రౌండ్ని బట్టి తీసుకోవాలి. baby చెస్ట్ రౌండ్ నార్మల్లీ ఎంత ఉంటుంది చిన్న పిల్లలకి, ఒక 18 ఇంచెస్ అంతే ఉంటుంది. దానికి ప్రకారంగా ఒక 10 ఇంచెస్లో తీసుకుంటే సరిపోతుంది. 10-12 ఇంచెస్ వాళ్ళకి గుచ్చుకోకుండా ఉండాలంటే ఒక 13 ఇంచెస్ వరకు తీసుకుంటే సరిపోతుంది. తీసుకుని దాన్ని ఇలా మనం కుట్టుకున్న దాంట్లోకి ఆ లూప్లోకి ఎలాస్టిక్ని ఒక పిన్ పెట్టేసుకుని ఇలా నీట్గా ఎక్కించుకోవాలన్నమాట. మొత్తం baby బాడీకి సరిపోయేంత విడుతులో ఎలాస్టిక్ని సెట్ చేసుకొని కుట్టుకోవాలి ఈ విధంగా. చూసారు కదా, కొంచెం ఎలాస్టిక్ ఎక్కించేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఎక్కియాలి. కొంచెం మనం తీసుకున్న ఫ్యాబ్రిక్ డెలికేట్గా ఉంటే చినిగిపోయే అవకాశం ఉంటుంది, కాబట్టి కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలి. ఇప్పుడు రెండు ఎడ్జెస్లో ఎలాస్టిక్ ఎక్కించేసుకున్న తర్వాత రెండు ఎడ్జెస్లో ఎలాస్టిక్ మీద స్టిచ్ పడేటట్టుగా కుట్టు అయితే పెట్టుకోవాలి. అప్పుడు నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా స్ట్రెచ్ చేయడం వల్ల, వీడియోలో చూపిస్తున్నట్టుగా స్ట్రెచ్ చేస్తే క్లాత్ మొత్తం ఈక్వల్గా ఫ్రిల్స్ అనేది సెట్ అయిపోతాయి. ఎలాస్టిక్ మనం ఏం చేతితో సెట్ చేయక్కర్లేదు, అలా అంటే సరిపోతుంది. ఇప్పుడు దాని మీద క్లాత్ని ఎలాస్టిక్ని ఈక్వల్గా స్ట్రెచ్ చేసుకుంటూ ఒక సెంటర్ స్టిచ్ పెట్టేసుకుంటే నీట్గా ఫామ్ అయిపోతుంది. మనం బాటమ్స్ కుట్టుకున్నప్పుడు కూడా ఇదే మెథడ్ ఫాలో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు ఈ విధంగా నీట్గా సెట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు షోల్డర్ స్ట్రైప్స్ కోసము మనం మార్కింగ్ పెట్టుకుందాం. ఇప్పుడు ఇది చెస్ట్ దగ్గర నుంచి కిందికి వస్తుంది అనమాట పిల్లలకి. ఇప్పుడు ఆ పిల్లల షోల్డర్ని బట్టి మనము ఇది మార్క్ చేసుకోవాలి. ఇట్లా ఫోల్డ్ చేసేసుకున్నాక అటు ఇటు 2 ఇంచులు వదిలేసి మార్క్ చేసుకున్నాను. ఎందుకంటే పిల్లల బాడీని బట్టి అంత తీసుకుంటే 2.5 వరకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు షోల్డర్ స్ట్రైప్ ఇది ఒక 12 ఇంచుల వరకు ఉంది. ఎందుకంటే మనం తీసుకునే ఎలాస్టిక్ 6 ఇంచులే. షోల్డరు పిల్లలకి నార్మల్గా డౌన్ ఫ్రంట్లో డౌన్ 3 ఇంచెస్, బ్యాక్లో డౌన్ 3 ఇంచెస్ ఉంటుంది. అంటే టోటల్గా 6 ఇంచెస్ మన షోల్డర్ రౌండ్కి తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా దీన్ని తీసుకొని ఇలా కుట్టుకొని ఉల్టా తిప్పేసి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక దీంట్లోకి హాఫ్ ఇంచ్ ఎలాస్టిక్ ఉంటుంది. హాఫ్ ఇంచ్ ఎలాస్టిక్ని నా దగ్గర ప్రజెంట్గా అవైలబుల్ లేకపోతే ఈ ఇంతకు ముందు తీసుకున్న ఎలాస్టిక్ ఉంది కదా, దాన్నే హాఫ్ చేసేసి పెట్టేశాను. ఎందుకంటే లోపల స్టిచ్ పెట్టేస్తాం కాబట్టి ఎలాస్టిక్ అయితే ఏం పాడవ్వదు, క్లాత్లోకి పెట్టేస్తాం కాబట్టి. అలా తీసుకుని ఎలాస్టిక్ మాత్రం 6 ఇంచెస్లోనే తీసుకున్నాను. ఒక 5.5 5 ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు, కానీ కొంచెం స్ట్రెచ్ ఎక్కువైతే పిల్లలకి పట్టేసినట్టు అవుతుంది కదా, కంఫర్ట్ ఉండదు కదా, కాబట్టి 6 ఇంచెస్ తీసేసుకున్నాను. ఇప్పుడు క్లాత్ 12 ఇంచెస్ కదా, చూసారు కదా, నీట్గా కుచ్చులాగా వచ్చేసింది. ఇంతకుముందు మనం స్కర్ట్కి కుట్టుకున్నట్టుగానే దీనికి కూడా రెండు వైపులా నీట్గా స్టిచ్ పెట్టేయాలి. ఎలాస్టిక్ మీద స్టిచ్ పడేటట్టుగా స్టిచ్ అనేది పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి ఇలా స్ట్రెచ్ చేసుకుంటే క్లాత్ అంతా ఈక్వల్గా ఫ్రిల్స్ ఫామ్ అవుతుంది, నీట్గా ఫామ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఎలాస్టిక్ దగ్గర స్టిచ్ పెట్టేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీనికి కూడా సెంటర్ స్టిచ్ పెట్టేసుకోవాలి. పెట్టుకోకపోయినా పర్వాలేదు, కాకపోతే ఎలాస్టిక్ మీద స్టిచ్ ఉండదు కాబట్టి క్లాత్ అటు ఇటు మూవ్ అవుతుంది. ఇలా అయితే ఇలా కుట్టు పెట్టుకోవడం వల్ల నీట్గా ఫ్రిల్స్ లాగా ఫామ్ అయిపోతుంది. ప్లస్ ఎలాస్టిక్ కూడా జరిగిపోకుండా ఉంటుంది అటు ఇటు. చూసారు కదా ఎంత అందంగా తయారైపోయిందో. ఇప్పుడు ఇలాంటిదే ఇంకొక పట్టి కూడా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ రెండు పట్టీలని మనం మార్క్ చేసుకునే దగ్గర వెనక్కి పెట్టి స్టిచ్ పెట్టేయాలి. చూసారు కదా ఎలా పెట్టానో వీడియోలో కనిపిస్తుంది కదా మీకు. ఆ విధంగా నేను ఇందాక మార్క్ పెట్టుకున్నాను కదా 2-2 ఇంచెస్కి, ఆ మార్క్ మీద పెట్టి స్టిచ్ పెట్టాను అంతే. ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి అంతే ఫ్రెండ్స్. ఇలా సైడ్ ఫిట్టింగ్ చేసుకున్నంతనే మీకు నీట్గా అందమైన frock అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా బిగినర్స్కి అయితే చాలా బాగా ఇది చూడడానికి స్టైలిష్గాను ఉంటుంది, చాలా సింపుల్గా కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.